మేమందరం కూడా ఎందుకు మందకృష్ణ మాదిగన్న గారు చేస్తున్న పోరాటానికి సపోర్ట్ చేస్తున్నామంటే ఇది న్యాయమైన పోరాటం, ఇది ధర్మమైన పోరాటం, చట్టపరంగా, రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా అన్ని రకాల అర్హతలుండి 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఎన్నో పోరాటాలు, త్యాగాలు, అమరవీరుల బలిదానాల తర్వాత రామచంద్రరాజు కమిషన్, ఉషా మెహ్రా గారి కమిషన్, తర్వాత సుప్రీంకోర్టు చెప్పిన అందరూ చెప్పినా కూడా భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఎంఆర్పిఎస్ ఉద్యమానికి మద్దతుగా లేఖలు ఇచ్చినా కూడా దీన్ని ఒప్పుకోవట్లేదంటే ఇక్కడనే తొండాట ఆడుతున్నారు. వాళ్ళు ఎవరైనా కావచ్చు. మేము ఎవరికి అన్యాయం జరిగినా అన్యాయం వైపే ఉంటాం, బాధితుల వైపే ఉంటాం. ఈ రోజు మందకృష్ణ మాదిగన్న గారి 30 ఏళ్ల పోరాటం కేవలం ఎస్సీ వర్గీకరణ పోరాటంగా చూడట్లే, ఇది సామాజిక తెలంగాణ పోరాటంగా, సామాజిక న్యాయం కోరుకునే పోరాటంగా చూస్తున్నాం. కాబట్టి సమాజంలో జరిగే సంఘర్షణ వాటాల కొట్లాట, ఆ వాటా కోట అనేది డేటా సైంటిఫిక్ అనాలిసిస్ చూడాలి. నేను ఈ రిపోర్ట్ని నిన్న బెంగళూరులో ఉన్న ఒక సోషల్ సైంటిస్టులకు పంపడం జరిగింది, ఢిల్లీలో ఉన్న జేఎన్యూ సైంటిస్టులకు పంపడం జరిగింది. పాపులేషన్ స్టడీస్, డేటా సైంటిస్టులు, సోషల్ సైంటిస్టులు ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే టాప్ సోషల్ సైంటిస్టులు ఒక నలుగురిని మేము సంప్రదిస్తున్నాం. ఎవరికి పంపించినా కూడా ఎంఆర్పిఎస్ చేస్తున్న పోరాటంలో, వాదనలో హేతుబద్ధత ఉంది, శాస్త్రీయం ఉంది, తర్కత ఉంది. మీరు ఎవరు వస్తారో రండి ఓపెన్ డిబేట్కి. మేము త్వరలో ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇస్తాం. న్యాయంగా, ధర్మంగా, చట్టబద్ధంగా అన్యాయం జరిగిన వైపు మేము ఎప్పటికీ నిలిచే ఉంటాం. మందకృష్ణ మాదిగ గారు చేస్తున్న పోరాటానికి జోహార్లు చెప్తూ, సమాజంలో జరిగే సంఘర్షణ వాటాల కొట్లాటే, ఎవరి వాటా వాళ్ళకు వచ్చేదాకా అత్యంత పేదవాడి జీవితంలో వెలుగులు తీసుకురావడమే మందకృష్ణ మాదిగన్న గారి స్ఫూర్తి. కాబట్టి ఇవాళ సమాజంలోని అన్ని వర్గాలు, వాళ్ళు బ్రాహ్మణులు కావచ్చు, వైశ్యులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, బీసీలు కావచ్చు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కావచ్చు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కోసం బీసీ నాయకుల కన్నా ముందే ఎంఆర్పిఎస్ ఎంబీసీ మీట్ ఐక్యవేదిక పెట్టి మా చాకలి, కమ్మరి, కుమ్మరి 119 కులాల తరపున కొట్లాడిన ఉద్యమాల సూర్యుడు మందకృష్ణ మాదిగన్న. సామాజిక న్యాయం కోసం, సమాన వాటా కోసం ఈ పోరాటంలో మా ఆఖరి శ్వాస వరకు అందరికీ న్యాయం జరిగే వరకు మేము మద్దతుగా ఉంటాం. ఇది ఎవరికి వ్యతిరేకం కాదు, మేము న్యాయం వైపే ఉన్నాం. జై మందకృష్ణ మాదిగన్న, జై సామాజిక న్యాయం.
ఇక్కడ మంద ఏలియా వర్సెస్ మందకృష్ణ మాదిగ. మరి ఈ మందకృష్ణ మాదిగ వర్గీకరణకు అనుకూలంగా, వర్గీకరణకు మద్దతు ఇస్తున్నట్టు, వర్గీకరణకు సపోర్ట్ చేస్తున్నట్టు మరి ఈ 4-5 నెలల నుంచి కొంతమందిని కొన్ని కొన్ని వర్గాలను తీసుకొచ్చి మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి, సభలో సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళ చేత బలవంతంగా మేము వర్గీకరణకు మద్దతుగా ఉన్నామని చెప్పించడం జరిగింది. గత 30 సంవత్సరాల నుంచి కూడా ఎవరైనా కూడా ఈ దేశంలో లేదా ఈ రెండు రాష్ట్రాల్లో వర్గీకరణకు మద్దతు తెలియజేస్తున్నామని పరోక్షంగా మాట్లాడుతున్నారు కానీ ప్రత్యక్షంగా రాలా అని జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఈ 5-6 నెలల నుంచి ఈ మంద ఏలియా మరి అంటే మందకృష్ణ మాదిగకి తోడుగా పెద్దపల్లి ఎక్స్ఎంపీ వెంకటేష్ నేతకానిమాల, ఆ తర్వాత విఠలరావు అనేటటువంటి వాడు. ఈ విఠలరావు అనేటటువంటి వాడు నేను తెలంగాణ జర్నలిస్ట్ని, జర్నలిస్ట్లో PhD చేశాను, ఆ తర్వాత నేను సామాజిక కార్యకర్తని, మందకృష్ణకు సపోర్ట్గా ఉంటున్నాను అని ఈ మైక్ నిండా ఏడు సొల్లు కార్చుకుంటూ ఉంటాడు. అయితే అందరూ కూడా 1-2 సార్లు వచ్చి మందకృష్ణ కార్యక్రమాలకు వెళ్ళిపోతుంటే వీడు 7-8 నెలల నుంచి అట్టి పెట్టుకుని ఉన్నాడు ఈ విఠలరావు అనేటటువంటి వాడు. నేను మున్నూరు కాపుని బీసీని అని అంటాడు మళ్ళా. అయితే ఊరికే ఎవడు రాడు. ఈ మందకృష్ణ ఇచ్చేటటువంటి డబ్బుతోటి ఆశపడి ఈ యొక్క విఠలరావు గారు అనేటటువంటి ప్రతినిత్యము మీడియా సమావేశాల్లో పాల్గొంటున్నాడు. మందకృష్ణకి ఈరోజు డబ్బుకు కొరవేం లేదు, ఎందుకంటే వెనక పావుగా బీజేపీ ప్రభుత్వం వాడుకుంటుంది. బీజేపీ వందల కోట్లు కావాల్సినంత డబ్బుని ఇతనికి సరఫరా చేస్తుంది. అక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ల ఆధారంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చడానికి వాళ్ళ ప్రయత్నము పావుగా ఉపయోగపడుతుండడం మాత్రం ఇతను డబ్బులు తీసుకున్న రోజు మీటింగులకు వస్తున్నటువంటి ఈ సొల్లు కార్చుకునేటటువంటి విఠలరావు గారు. వీడు ఏం మాట్లాడతాడంటే ఈ మందకృష్ణ చేసేటటువంటి న్యాయమైన పోరాటము, ఆ తర్వాత ధర్మమైన పోరాటము, రాజ్యాంగబద్ధమైన పోరాటము, హేతుబద్ధమైన పోరాటము, మరి శాస్త్రీయమైనటువంటి పోరాటం ఇది. అందుకనే మేము మందకృష్ణ అన్నకు మద్దతుగా ఉన్నాం, ఆయనకు తోడుగా ఉంటాం, ఆయనకు జోహార్లు, ఆయనకు అని మాట్లాడతాడు. అయితే వాస్తవంగా జరిగినటువంటి పరిణామాలు ఏంటంటే మందకృష్ణ చేసేటువంటి 30 సంవత్సరాల వీరోచిత పోరాటం న్యాయమైందని, ధర్మమైందని, శాస్త్రీయమైందని, రాజ్యాంగపరమైందని అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1996లో రామచంద్రరాజు కమిషన్ వేస్తే 97లో రామచంద్రరాజు కమిషన్ నివేదిక ఆధారంగా వర్గీకరణ చేశారు. వర్గీకరణ చేస్తే ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నటువంటి హైకోర్టు జడ్జి గారు, సింగిల్ జడ్జి బిలాల్ నజ్గీ గారు ఈ యొక్క వర్గీకరణ చెల్లదని చెప్పి సింగిల్ జడ్జి కొట్టివేయడం జరిగింది. మీరందరూ కుల వివక్షతతో అంటరానితనం అనుభవించినారు, మీకు ఇక్కడ ABCD ఏందని చెప్పి ఆయన కొట్టేయటం జరిగింది. ఆ తర్వాత ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2000 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేసినప్పుడు 2004లో ఈ దేశంలో అత్యున్నతమైన న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు 5 సభ్యులతో కూడినటువంటి ధర్మాసనం ఈ యొక్క వర్గీకరణ చెల్లదని కొట్టివేయటం జరిగింది. మళ్ళా 2004లో ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి ఉషా మెహ్రా కమిషన్ వేయడం జరిగింది. ఈ ఉషా మెహ్రా కమిషను చెల్లదని చెప్పి నేషనల్ SC/ST commission Usha Mehra కమిషన్ను కొట్టివేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు అంటే వాస్తవంగా ఇక్కడ చించుకునేటటువంటి, అరిసేటటువంటి, గొంతంతా నొప్పి పుట్టే విధంగా మాట్లాడేటటువంటి విఠలరావు గారికి తెలియజేస్తున్నా ఏమనంటే, నువ్వు మాట్లాడే మాటలకి ఇది న్యాయబద్ధమైన డిమాండు, సాంప్రదాయమైనది, రాజ్యాంగపరమైంది, శాస్త్రీయబద్ధమైంది, మరి చట్ట ప్రకారమైనది అయితే ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి హైకోర్టు జడ్జి బిలాల్ గారు అయితేనేమి, ఆ తర్వాత సుప్రీంకోర్టులో ఉన్నటువంటి 5 సభ్యులతో కూడినటువంటి ధర్మాసనం అయితేనేమి, నేషనల్ SC/ST commission అయితేనేమి, వీళ్ళందరూ నీకంటే తక్కువ తెలివైన వల్ల, వీళ్ళకంటే నువ్వు ఎక్కువ తెలియగలిగినటువంటి వాడివా? వాళ్ళకి తెలియదా న్యాయమైందని, వాళ్ళకి తెలియదా చట్టపరమైందని, వాళ్ళకి తెలియదా ప్రజాస్వామ్యబద్ధమైంది? కాదు. నువ్వు కావాలని, నువ్వు ఏదో నోరుందని చించుకుంటే సరిపోదు. ఇక్కడ విఠలరావు గాడు వీడిలాంటి ఈ కొజ్జాలో మాట్లాడేటటువంటి మాటలు, మాలల మీద ఎన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడో గతంలో కూడా వీడి మీద చాలా వీడియోలు చేయడం జరిగింది. ఆ అనుచిత వ్యాఖ్యలు తగ్గిప్పుడు మేము న్యాయం పక్కుంటాము, ధర్మం పక్కుంటాము, బాధితులకు అండగా ఉంటాము అని మాట్లాడతాడు. నువ్వు న్యాయం పక్కుండా, ధర్మం పక్కుండా, బాధితులకు అండగా ఉండా నీ వల్ల ఒరిగేది ఏం లేదు. నువ్వు వల్ల ఒరిగేది ఏమీ లేదు, ఏం చేయలేవు. నువ్వు నీ ముడ్డి నేలకేసి రుద్దుకున్నా కూడా ఇక్కడ తెగదు, తెల్లారదు. గుర్తుపెట్టుకో. నీకు మందకృష్ణ మీద ప్రేమ ఉంటే, అభిమానం ఉంటే, ఆదరణ ఉంటే ఆయన్ని పూజించుకో, ఆయన ఒక గుడి కట్టి పూజించుకో, ఆయన కాళ్ళు కడుగు, కన్యాదానం చేసుకో, ఈ నీళ్లు పైన చల్లుకో, ఆయన్ని భుజాల మీద ఎక్కించుకొని ఊరంతా తిరుగు. అది నీ వ్యక్తిగతం, మాకు సంబంధం లేదు. నువ్వు పొద్దాకలా మైకు తీసుకొని ఈ సొల్లంతా మైకులో ఖర్చుకుంటూ మేము బెంగళూరులో ఉన్నటువంటి, ఢిల్లీలో ఉన్నటువంటి సోషల్ మేధావులకు, సైంటిస్టులకు ఈ మందకృష్ణ చేసేటటువంటి పోరాట సమాచారం తెలియపరిచాము. ఇది న్యాయబద్ధమైంది, శాస్త్రీయబద్ధమైందని వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇది ఒక ఇక్కడున్నటువంటి అన్ని కులాలకు, అన్ని వర్గాలకు న్యాయం, సమవాటా దక్కాలా, న్యాయబద్ధమైంది, చట్టబద్ధమైంది అని నువ్వు చెప్తే ఇక్కడ తెలుసుకునేటటువంటి వారు ఎవరు లేరు. వాస్తవంగా ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఇతను మాట్లాడే మాటలకి మందకృష్ణ కానీ, ఈ నేత కాని మాలైనటువంటి ఎక్స్ఎంపీ పెద్దపల్లి వెంకటేష్ నేత కానీ, ఈ విఠలరావు గారు. నేనేమంటానంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, నువ్వు ఈ వర్గీకరణ మీద వన్ మ్యాన్ కమిషన్ వేసావు. షమీం అఖ్తర్ అనేటటువంటి ఆయన్ని, ఆయన గతంలో హైకోర్టు జడ్జిగా చేసినటువంటి గౌరవనీయులు, ఆయన్ని తీసేసి ఈ ముగ్గురిని వన్ మ్యాన్ కమిషన్గా పెట్టండి. వీళ్ళే చెప్తారు ఏ గ్రూపులో ఏముండాలా, బి గ్రూపులో ఏముండాలా, సి గ్రూపులో ఏముండాలా, లేదా ఏబిసిడీలుగా చేయాలా. వీడు మాట్లాడతాడు ఈ విఠలరావు గాడు అనేటటువంటి కొజ్జాగాడు ఏం మాట్లాడతాడంటే, ఏబిసిగా ఉన్నప్పుడు ఏలో బాగా ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు, బిలో మధ్యస్థంగా అభివృద్ధి చెందిన వాళ్ళు, సిలో బాగా అభివృద్ధి చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ సీల్ని సి డిగా కూడా చేయాలా, మాలల్ని డీలో వేయాలా, వీళ్ళని ఇంకా అనగదొక్కాలా. వీడి ఆలోచన ఏంది? నిత్యం లేచిన కానించి మళ్ళా నిద్రపోయిన దాకా మాలల మీద పడి వీడు సొల్లు కార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి విఠలరావు ఖబర్దార్, నువ్వు జాగ్రత్తగా ఉండాలా, నీ పరిధిలో నువ్వు మాట్లాడు, నీకు శృతి మించి మాట్లాడుతున్నావని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున హెచ్చరిస్తున్నాను.